నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety eight date of birth, five one height, M Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఎనభై వేలు శాలరీ ఉంది. ఈ అమ్మాయికి వైశ్య క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety five date of birth, five four height, B E complete అయింది, జూనియర్ అసిస్టెంట్గా గవర్నమెంట్ జాబ్ అండి. ఈ అమ్మాయి జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి డెబ్బై వేలు శాలరీ ఉంటుంది. మున్నూరు కాపు క్యాస్ట్లో వరుడు కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, two thousand two date of birth, five two height, B Tech triple I T చేసింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, nineteen ninety seven date of birth, five five height, M S C chemistry complete అయింది, ఎస్బీఐ బ్యాంక్లో బ్యాంక్ ఎంప్లాయీగా జాబ్ చేస్తుంది, ఎనభై వేలు శాలరీ ఉంది.